జాతీయ స్థాయిలో ఈరోజు దక్షిణ భారతదేశం ప్రధాన ఆకర్షణగా నిలిచింది చోటు చేసుకుంటున్న డిఫరెంట్ డెవలప్మెంట్స్ కారణంగా. ఒకటి కేరళ తీసుకుంటే శబరిమల అయ్యప్ప స్వామి ఆలయ ప్రధాన పూజారి, మెయిన్ ప్రీస్ట్, ఆయన్ని అరెస్ట్ చేశారు. మనకి తెలిసిందే బంగారం చోరీ వ్యవహారం. దానికి తోడు తమిళనాడు చూస్తే విజయనాయగన్ వివాదం, కేరళ ఎలక్షన్స్లో జరుగుతున్న రగడ. వీటన్నిటి మీద సమగ్రంగా విశ్లేషించడానికి మనతో లైవ్లో జాయిన్ అయ్యారు political analyst and senior journalist Suresh Kochattil గారు. నమస్తే సురేష్ గారు.
నమస్కారం వాసుదేవన్ గారు.
సురేష్ గారు, కేరళ అనగానే మనకి గుర్తొచ్చేది పవిత్రమైన శబరిమల, ఆరాధ్య దైవం ఆయన. మొత్తం అంటే కేవలం సౌత్ ఒక్కరే కాదు, దేశ విదేశాల నుంచి వస్తారు. అటువంటి ఆలయంలో చోటు చేసుకుంటున్న చోటు చేసుకున్న చోటు ఇంకా చోటు చేసుకుంటున్న దురదృష్టకర సంఘటనలు చూస్తుంటే శాంక్టిటీ ఆఫ్ the temple దాన్ని క్వశ్చన్ చేసే విధంగా అక్కడ వాళ్ళు వ్యవహరించడం ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే నిన్న ప్రధాన పూజారిని అరెస్ట్ చేశారు. సురేష్ గారు.
కరెక్టే వాసుదేవన్ గారు, నిన్న జరిగిన ఈ అరెస్టు చాలా మట్టుకు బాధాకరం. ఎందుకంటే శబరిమల అనగానే మన అందరు తెలిసిందే, తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది లక్షలాది మంది శబరిమలకి వెళ్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. తంత్రి అనగానే అది కూడా చీఫ్ తంత్రి కంట్రోల్ రాజీవరు ఉన్నప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది అయ్యప్ప గుడికి, అయ్యే సన్నిధానంకి, శబరిమలకి ఒక పెద్ద ఏం చెప్తారు, ఒక బ్లాక్ మార్క్ అయిపోయింది. ఈ గొడవ అంతా ఎట్లా జరిగిందంటే మన అందరు తెలిసిందే. శబరిమలలో విజయ్ మాల్యా వేలాది క్రితం ఒక పదో పదిహేను సంవత్సరాల ముందు గోల్డ్ క్లాడింగ్ చేయించారు. బంగారంతో, ఇరవై ఎనిమిది కిలోల బంగారంతో సన్నిధానంలో ఉన్న మెయిన్ శాంక్టమ్ శాంక్టమ్ అంటే అయ్యప్ప గుడికి గోడలకి ద్వారపాలకులకి బంగారం ఇచ్చారు. ఆ బంగారం కొన్ని సంవత్సరాలు బాగానే నడిచింది. దాని తర్వాత దానికి రూఫ్ కానీ గోడలు కానీ అన్నీ ఇది క్లాడింగ్ చేయించారు. క్లాడింగ్ అంటే వాసుదేవన్ గారు ఇది పాలిషింగ్ కాదు, ఒక షీట్ లాగా బ్రాస్ మీద అంటించారు అన్నమాట. దాని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళకేదో బాగాలేదు, డల్ అయిపోయిందని చెప్పి దాన్ని సపరేట్ చేసి అక్కడే సన్నిధానంలోనే రిపేర్ చేశారు దాన్ని, అంటే మళ్ళీ ఇంకోసారి పాలిష్ చేశారు. అది బాగానే జరిగింది. ఎందుకంటే సన్నిధానం రూల్స్ ప్రకారం అక్కడే ఏది తీసుకున్నా కానీ అదే చోట్లలోనే దాన్ని ఇమ్మీడియట్గా అక్కడే పాలిష్ చేయాలి, అక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళకూడదు. ఇదొక రూల్ ఉంది సన్నిధానంలో. ఆ రూల్ పాటించారు ఫస్ట్ టైం. కానీ దాని తర్వాత రెండో మూడోసారి జరిగినప్పుడు రెండోసారి జరిగినప్పుడు అక్కడున్న బంగారాన్ని బయటికి తీసుకెళ్లారు, అంటే క్లాడింగ్ని బయటికి తీసుకెళ్లారు. దీన్ని మనం చాలా మటుకు డిఫరెన్స్ తెలుసుకోవాలి మన ప్రేక్షకులు, ఎస్పెషల్లీ అయ్యప్ప డివోటీస్. క్లాడింగ్ అంటే ఏంటి, పాలిషింగ్ అంటే ఏంటి?
అది ఏం ప్రాబ్లం లేదు. క్లాడింగ్ అనగానే మనకు తెలిసింది చాలా మటుకు ఈ షీట్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి, బ్రాస్ మీద అంటిస్తారు, మెర్క్యూరీ పెట్టి అంటి అంటిస్తారు.
అవును.
పాలిషింగ్ అంటే లేకుంటే ప్లేటింగ్ అంటే మనం గోల్డ్ ప్లేటింగ్ చేస్తాం, దాని మీద ఒక కోటింగ్ ఇస్తాం అనమాట గోల్డ్ బంగారం. అది మన చాలా ప్లేసెస్లో ఈవెన్ మన దగ్గర ఉన్న గుళ్ళు కూడా చూస్తుంటాం. క్లాడింగ్ చాలా రేర్, ఎందుకంటే మొత్తం బంగారం వెయిట్ దాని మీద ఉంటుంది. సో ఇది తీసుకెళ్ళిన మనిషి పేరు ఉన్నికృష్ణన్ పోటీ. ఆయన ఏమో శబరిమలలో ఒక ప్రీస్ట్గా అసిస్టెంట్గా పనిచేస్తుంది. ఆయనే ఇప్పుడు మెయిన్ అక్యూస్డ్ ఈ కేసులో. ఈ ఉన్నికృష్ణన్ పోటీ, ఈ కండర్ రాజీవరు వీళ్ళిద్దరు కలిసి ముందు జాలహల్లీలో ఉన్న బెంగళూరులో జాలహల్లీలో ఉన్న అయ్యప్ప గుడిలో పనిచేశారు. వీళ్ళు తాళమన్ ఫ్యామిలీ నుంచి వస్తారు. ఎవరు? మన కండర్ రాజీవరు. యాక్చువల్లీ రాజీవరు అనగానే మీకు తెలిసిపోతుంది తెలుగు కనెక్షన్ ఏమైనా ఉందా అని. ఎస్ ఉంది. వీళ్ళ చాలా జనరేషన్స్ ముందు మన ఆంధ్ర వైపు నుంచి శబరిమలకి వెళ్ళిన ప్రీస్టులు వీళ్ళు.
అదే గుంటూరు గుంటూరులో నంబూరు అని ఉందండి, గుంటూరు దగ్గర, అక్కడి నుంచి వచ్చారని.
దానికోసం కం కరెక్ట్. ఇది కండర్ రాజీవరు, కండర్ మోహన్రు అని అంటారు. ఆ రూ అనేది మలయాళం భాషలో ఒక యూసేజ్ లేదు దానికి, కానీ చాలా ఆడ్గా ఉంటుంది. జరిగింది ఇది. సో ఈ గోల్డ్ క్లాడింగ్ బయటికి తీసుకెళ్ళడానికి ఫస్ట్ టైం నేను చెప్పాను చూడండి, పక్కన కూర్చొని గుడి పక్కనే పెట్టి ఆఫ్ సీజన్లో అది తీసేసి దాన్ని పాలిష్ చేసి మళ్ళీ ఫిక్స్ చేశారు, ప్రాబ్లం లేకుంటే. సీసీటీవీ ఉంటే అన్నీ ఉంటుంది. కానీ అక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళడం ఎందుకు, అది ఫస్ట్ ప్రశ్న అనమాట. రెండోసారి సో తీసుకెళ్ళే దానికి ఒక ప్రొసీజర్ ఉంది వాద్యం. ఒకటి, ఈ ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు ఫస్ట్ దీన్ని అనుమతించాలి. ఓకే, ఒక ప్రొసీజర్ మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో మొత్తం బోర్డు మీట్ అయ్యి వారేమంటారంటే ఓకే ఇది మనం పంపించచ్చు, కానీ చట్ట ప్రకారం చేయకూడదు, అక్కడే రిపేర్ చేయాలి. సరే, ఏదైనా కారణాల వల్ల తీసుకెళ్లాలంటే కూడా దానికి తంత్రి పర్మిషన్ ఇవ్వాలి, మెయిన్ ప్రీస్ట్ పర్మిషన్ ఇవ్వాలన్నమాట. ఆయన ఏమంటున్నాడు, నేను పర్మిషన్ ఇచ్చాను కానీ నేను అక్కడ తీసుకెళ్ళమని చెప్పలేదు అని చెప్తున్నారు ఇప్పుడు. అది ఎనీవే ఇన్వెస్టిగేషన్ తేలిపోతుంది. అది అక్కడి నుంచి ఈ ఉన్నికృష్ణన్ పోటీ దాన్ని హైదరాబాదు, బెంగళూరు అంతా తిప్పి లాస్ట్లో చెన్నైకి తీసుకెళ్లారంటున్నారు ఈ బంగారం. కానీ దాని తర్వాత తీసుకొచ్చింది ఈ క్లాడింగ్ కాదు, పాలిషింగ్ చేసింది బంగారం తీసుకొచ్చి ఫిక్స్ చేశారు బ్రాస్తో పాటు. అక్కడే ఈ బంగారం ఎక్కడ పోయింది? ఇరవై ఎనిమిది కిలోల బంగారం, విజయమాలయ ఇచ్చిన బంగారం, మెయిన్ శాంక్టమ్ శాంక్టోరం గోడకి, రూఫ్కి, అది కాకుండా ద్వారపాలకులు పెట్టిన ఈ బంగారం ఎక్కడ పోయింది? దీనికే ఒక పెద్ద ప్రశ్న. కేరళలో ఉన్న Kerala high court Devaswom bench, special ఒక బెంచ్ ఉంటుంది, దేవస్వం బెంచ్ అని చెప్పి కేరళలో. అంటే మన దగ్గర ఎండోమెంట్స్ అనుకుంటే, కానీ మన దగ్గర అటువంటి స్పెషల్ బెంచ్ లేరు. వీళ్ళకి స్పెషల్లీ డివోటెడ్ బెంచ్, వాళ్ళు అట్లాంటి కేసులే వింటారు అన్నమాట.
ఓకే.
సో వీళ్ళు ఒక ఆరు నెలల ముందు దేవస్వం బెంచ్ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని కాన్స్టిట్యూట్ చేసి ఈ కాంట్రవర్సీ బయటకు వచ్చినప్పుడు ఫస్ట్ టైం ఇన్వెస్టిగేట్ చేయమన్నారు. ఇప్పుడు తెలిసిన దాని ప్రకారం వీళ్ళందరూ ఇన్వాల్వ్డ్ ఉన్నారు దాంట్లో. ఎవరు? దేవస్వం బోర్డు ఆఫీషియల్స్, కండ్రూరు రాజీవరు, వీళ్ళందరూ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఈ జరిగిన ఈ అక్యుజేషన్లో ఏమంటున్నారంటే, ఈ మెయిన్ ఉన్నికృష్ణన్ పోటీకి ఈ శబరిమల తంత్రి కండర రాజీవర్కి ఏం కనెక్షన్ ఉంది? కనెక్షన్ ఉంది. వాళ్ళు వాళ్ళిద్దరు ఒకటే ప్లేస్లో పనిచేశారు. అక్కడి నుంచి ఆయన శబరిమలకు వచ్చినప్పుడు ఈయన తోడు తీసుకొచ్చారు. సో ఈ ద్వారపాలక కానీ కట్టలపాడి అంటారు మా దాంట్లో, అంటే డోర్ ఫ్రేమ్ ఉంటుంది, డోర్ ఫ్రేము దాని ఉన్న బంగారము, అది కాకుండా బయట ఉన్న ప్లా ప్లేట్స్ అది కూడా మొత్తం వీళ్ళు బయటకు తీసుకెళ్లారు. సో తీసుకెళ్ళిన దానికి ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో చాలామంది అడుగుతుంటారు, ఇప్పుడు ఈ పూజలు ఎవరు చేస్తున్నారు? కానీ ఈ పూజలు ఇప్పుడు కండర్ రాజీవరు ఈ ఈ పర్టికులర్ మండల కాలంలో చేయట్లేదు. ఇన్స్టెడ్ ఆయన ఆయన ఇంకొక Kandaru Mahesh Mohan is handling them, ఆయన చూసుకుంటున్నారు అనమాట. ఇది ఒక చాలా పెద్ద ఒక ఏం చెప్తారు ఒక షాక్గా వచ్చింది డివోటీస్కి. ఎందుకంటే శబరిమల మెయిన్ ప్రీస్ట్ అంటే దేవుణ్ణి చూసుకుంటారు, వాళ్ళు కాపాడుకుంటారు శబరిమల అయ్యప్ప. అట్లాంటి మనిషిని అరెస్ట్ చేయడం ఏంటనేది ఒక పెద్ద కాంట్రవర్సీగా మారిపోయింది. సో రెండు వేల పంతొమ్మిదిలో మే ఐదో రోజు ఈ గోల్డ్ క్లాడింగ్ ప్లేట్స్ కట్టడపాడి అక్కడిని తీసుకెళ్ళి రీప్లేటింగ్ అని తీసుకెళ్లారు. కండర్ రాజీవురు ఈ ప్రొసీజర్స్ని వయలేట్ చేశారని చెప్పి పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆయన ఏమంటున్నారంటే, నేను సైలెంట్ పర్మిషన్ ఇచ్చాను, నేను మొత్తం పర్మిషన్ నేను ఇవ్వలేదు అని చెప్పారు. కానీ డెఫినెట్గా దానికి ఒక ఒక రీజన్ ఉంది, మన అందరు తెలిసిందే. ఆయన వైలేట్ చేశారని దాంట్లో డౌట్ లేదు, వైలేట్ చేశారు. కానీ ఎందుకు చేశారు అనేది ఇప్పుడు ఒక ప్రశ్న వస్తుంది అనమాట. ఆయన ఆయనకేమైనా దాని నుంచి ఫైనాన్షియల్ బెనిఫిట్ ఏమైనా వచ్చిందా? ఎందుకంటే ఈ బంగారం తీసుకెళ్ళడం కాదు వాసుదేవన్ గారు, దాని విలువ చాలా ఎక్కువ ఉంటుంది. బంగారం విలువ కాదు అది, బంగారం కన్నా ఎక్కువ విలువ ఉంటుంది. ఎందుకంటే శబరిమలలో అయ్యప్ప గుడిది ఏం చెప్తారు, ద్వారపాలక బంగారం అంటే ఎవరైనా కోట్లు కోట్లు ఇస్తారు. దాన్ని ఒక ముక్క ఇస్తే కూడా చాలు, వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు పూజ రూమ్లో. సో అదే జరిగినట్లుంది ఇప్పుడు. ఇప్పుడు ఏం ఎస్ఐటి ఇన్వెస్టిగేషన్ ఏం చెప్తున్నారంటే, ఈ పోటీ ఫస్ట్ అక్యూజ్డ్, ఈ కేసులకి అక్యూజ్ నెంబర్ వన్, ఈ శబరిమల తంత్రిగా ఆయన శబరిమలకు వచ్చారు, అసిస్టెంట్గా వచ్చారన్నమాట. ఈ స్పాన్సర్షిప్ కోసం, అంటే ఇప్పుడు ఏదైనా చిన్న పనికి స్పాన్సర్స్ కావాల్సి వస్తుంది కదా, తిరుమలలో కూడా అదే కదా జరుగుతుంది, చాలా మటుకు మన గుడిలో కూడా ఏదైనా చిన్న పనికి కావాలంటే ఒక పది లక్షలు ఇరవై లక్షలు కావాలంటే ఈ పోటీ అనే మనిషి వెళ్ళి స్పాన్సర్లు పట్టుకొస్తారు, వాళ్ళని శబరిమల చీఫ్ ప్రీస్ట్తో కల్పిస్తారు. ఆయన కూడా న్యాచురల్లీ కొంచెం ఏదైనా ప్రసాదాలు ఇస్తే అన్ని చేసుకుంటారు. అట్లా జరుగుతుందన్నమాట. సో డిఫరెంట్ పాయింట్స్ ఇన్ టైంలో రాజీవరు కండ్ర రాజీవరు ఈ గోల్డ్ స్కామ్లో ఉన్న వాళ్ళ కోసం పర్మిషన్ ఇచ్చారు తీసుకెళ్ళడానికి, డోర్ ఫ్రేమ్ ప్లేట్లు కానివ్వండి, ఈ ద్వారపాలక ఐడల్స్. అది రెండు వేల పంతొమ్మిదిలో బయట తీసుకెళ్ళ తీసుకెళ్ళకూడదు, అది రూల్ అన్నమాట. ఎస్ఐటి ఏం చెప్తున్నారంటే, ఈ పోటీతోని ఈ రాజీవరు కలిసి వీళ్ళిద్దరూ అక్కడున్న బంగారాన్ని తీసుకెళ్ళిన దాంట్లో వాళ్ళకు కూడా చాలా పెద్ద పాత్ర ఉందని చెప్తున్నారు.
కానీ తంత్రి ఏమంటారు, నేను ఎక్కడ రాసి ఇవ్వలేదు, మీరు తీసుకెళ్ళొచ్చని, నేను సైలెంట్ పర్మిషన్ ఇచ్చాను. అది ఎందుకు? గోల్డ్ ప్లేటెడ్ ప్లేట్లు తీసుకెళ్ళి Travancore Devaswom board return permission తీసుకోకుండానే జరిగిందని ఆరోపణ జరుగుతుంది. ట్రావెంకోర్ దేవస్వం బోర్డు అంటే మన దగ్గర ఎండోమెంట్స్ లా
అవును
వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి సార్ మనం. ఆ పర్మిషన్ ఇచ్చారో లేదో, ఇచ్చారంటున్నారు, లేదంటున్నారు. మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో అయితే కనిపించట్లేదు.
సార్, బోర్డు మెంబర్లో ఒక సిపిఎం లీడర్ కూడా ఉండేవారు కదా, ఆయన కూడా అరెస్ట్ చేశారు కదా,
అదే Padmakumar, former Travancore Devaswom board president, ఆయన ఆయన కూడా అరెస్ట్ చేశారు.
Padmakumar board.
దానికన్నా ముందున్న ఇంకొక ప్రెసిడెంట్ కూడా అరెస్ట్ చేశారు. అంటే ఎప్పుడు మన దగ్గర లాగానే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఎప్పుడు లేకుండా మన వకఫ్ బోర్డులో ఉన్న వాళ్ళంతా పొలిటికల్ అపాయింటీస్ ఉంటారు. కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడున్న దాంట్లో సిపిఎం రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. ఇది ఎప్పుడు జరుగుతుంది వాసుదేవన్ గారు, దీంట్లో కొత్తదేం లేదు. అన్ని పొలిటికల్ పార్టీస్ ఉన్నప్పుడు ఏమున్నావు వాళ్ళ వాళ్ళ వైపు నుంచి నడుస్తుంది. సో పద్మకుమార్ని అరెస్ట్ చేసినప్పుడు, పద్మకుమార్ సిపిఎంలో చాలా సీనియర్ లీడర్, ఆయన ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను ఆయన ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు, ఆయన తంత్రి గురించి చెప్పారు, తంత్రి చెప్పారు, తంత్రి పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే మేము కూడా దాన్ని అది బయటికి తీసుకెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు ఏమంటున్నారంటే, ఈ బంగారం తీసుకెళ్ళి బయట అమ్ముకున్న దాంట్లో ఉన్నికృష్ణన్ పోటీ దాని నుంచి వచ్చిన డబ్బులు చాలా మటుకు కండ్ర మో మోహన్ తోని షేర్ చేసుకున్నారు, రాజీవ్తో షేర్ చేసుకున్నారంట. అంటే ఆయనతోని వచ్చిన డబ్బులు పంచుకున్నారంట మన వీళ్ళిద్దరు. అది ఆరోపణ. ఇప్పుడు ఇంకా దాన్ని ఫైనల్.